డిసెంబరులో రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటనను పురస్కరించుకొని ముమ్మర ఏర్పాటు చేస్తున్నట్లు క్రెమ్లిన్ తెలిపింది. పుతిన్ పర్యటన నేపథ్యంలో రెండు దేశాల మధ్య కార్మికుల మార్పిడి ఒప్పందం జరుగుతున్న వార్తలపై క్రెమ్లిన్ ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ స్పందించారు. రెండు దేశాల మధ్య ఖరారయ్యే ఒప్పందాల గురించి త్వరలోనే వెల్లడిస్తామన్నారు. విస్తరిస్తున్న రష్యా ఆర్థిక వ్యవస్థకు భవన నిర్మాణం, జౌళి, ఇంజినీరింగ్, ఎలక్ట్రానిక్స్ రంగాల్లో నిపుణుల కొరత ఏర్పడింది. ఈ క్రమంలో 70,000 మందికి పైగా భారత కార్మికులు, నిపుణులకు రష్యాలో ఉద్యోగాలు లభిస్తాయని అంచనా ఉంది. 2021 తర్వాత పుతిన్ భారత్లో పర్యటించడం ఇదే తొలిసారి. 2022 ఉక్రెయిన్ యుద్ధం తర్వాత పుతిన్ అంతర్జాతీయ పర్యటనలు తగ్గించారు. అంతర్జాతీయ కోర్టు పుతిన్పై అరెస్టు వారెంట్ జారీ చేయడం కారణంగా చాలా దేశాలు ఆయనను అరెస్టు చేసేందుకు సిద్ధపడ్డాయి. కానీ ఆయన చైనా, బెలారస్, తజకిస్తాన్ వంటి మిత్ర దేశాలకు వెళ్లారు. భారత్ ఐసీసీ సభ్యదేశం కాకపోవడం, రెండు దేశాల మధ్య మైత్రి బంధం బలంగా ఉండటంతో పుతిన్ ఇక్కడ పర్యటించనున్నారు.